సార్ నమస్తే సార్.
నమస్తే.
ఈరోజు బాలగంగాధర్ తిలక్ వర్ధంతి సార్. ఆయన గురించి నాలుగు మాటలు చెప్పండి సార్.
లోకమాన్య బాలగంగాధర్ తిలక్ అని పేరు ఆయనకి, లోకమాన్యుడు అని బిరుదు. లోకమాన్యుడు అంటే చాలా పూజనీయుడు అని, అందరూ గౌరవించే వ్యక్తి. లోకమంతా కూడా ఆయన్ని గొప్పగా చూస్తుంది అన్నమాట. అటువంటి పేరు తెచ్చుకున్న వ్యక్తి ఆయన. సుమారు నూట పాతిక సంవత్సరాల క్రితం మనిషి. పంతొమ్మిదవ శతాబ్దం ఆఖరి, ఇరవయో శతాబ్దం మొదటి కాలంలో జీవించిన వ్యక్తిగా నాకు కరెక్ట్గా డేట్లు అవి నాకు గుర్తులేదు, ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నాం కాబట్టి ఆయన గురించి, ఆయన ఎప్పుడు పుడితే మనకెందుకు, ఏం చేస్తే మనకెందుకు, కానీ ఆయనలో ఉండే గొప్ప గుణాలని మనం తెలుసుకోవాలి. కాబట్టి పెసలు ఏ చేనులో పండినవి అనేది మనకు అనవసరం, రుచిగా ఉన్నాయా అనేది మనకు అవసరం. కాబట్టి పెసలు ఏ చేనులో పండాయి అనేది మనకొద్దు. అలాగే బాలగంగాధర్ తిలక్ ఆయన ఎప్పుడు పుట్టాడు, ఏవి అవి అనేది మనకు మనం పరిశీలిస్తే, పుస్తకం చదివితే తెలుస్తాయి. కానీ అవన్నీ ఇప్పుడు మీరు ఉన్నట్టున్న అడిగారు కాబట్టి నాకు తెలిసినవి నాలుగు మాటలు చెప్తా. బాలగంగాధర్ తిలక్ మహారాష్ట్రలో పుట్టినవాడుగా నాకు గుర్తు. ఆయన స్వాతంత్ర ఉద్యమాల్లో బాగా పాల్గొన్నాడు. ఆయన విద్యా విధానం అభివృద్ధికి బాగా పాటుపడినాడు. విద్యను అభివృద్ధి చేయాలి. ఇంకా సంఘ సంస్కర్త కూడా ఆయన. స్వాతంత్ర సమరయోధుడు ఎట్నో సంఘ సంస్కర్తగా కూడా అట్లా పాటుపడ్డాడు. ఆయన బాల్య వివాహాలు మాన్పించడానికి, సతీ సహగమనాలు మాన్పించడానికి చాలా కృషి చేసినాడు ఆయన. ఆయన పాఠ్యాంశాలలో అందుకే ఆయన పేరు, ఆయన జీవిత చరిత్రలు అన్ని పాఠ్యాంశాల్లో కూడా ఇంతకు మునుపు ఉండేటివి, ఇప్పుడు ఎక్కడా కనపడట్లేదు. ఆయన ముఖ్యంగా స్వాతంత్ర్యం కోసం పనిచేసినాడు అయ్యా. స్వాతంత్రం మన మన దేశానికి మనం స్వాతంత్రం సంపాదించుకోవాలి. మరి బ్రిటిష్ వాళ్ళు మన దేశ సంపదను దోచుకుపోతున్నారు, మన సంస్కృతిని పాడు చేస్తున్నారు అని మన భారతీయ సంస్కృతిని నిలబెట్టాలి అని గుడ్డిగా నమ్మలేదు. మళ్ళీ మన మన సంస్కృతిలో ఉండే లోపాలను కూడా మనం విడనాడాలి అని, అది ఆయనలో గొప్పతనం. అది ఇప్పుడు వాళ్ళేమో కొంతమంది ఏది పట్టుకుంటే అదే, దాంట్లో ఉండే లోపాలు చెప్తే కోపం వస్తుంది, కొట్టనొస్తారు. ఆయన అట్లా కాదు, బాలగంగాధర్ తిలక్ లోపాలను ఒప్పుకునేవాడు, మంచిని ఆచరించాలని ప్రచారం చేశాడు. ఆయన గొప్ప విద్యా సంస్థలను కూడా వ్యాపి వ్యాపింపజేసినాడు, విద్యా అభివృద్ధికి కృషి చేసినాడు, బాల్య వివాహాల నిర్మూలన కృషి చేసినాడు. ఇంకా స్వాతంత్ర ఉద్యమంలో కూడా చాలా చురుగ్గా పాల్గొన్నాడు. అటువంటి మహనీయుల ఆ పోరాటం వల్లనే అనేక మంది, ఆయన ఒకడే కాదు, రాజా రామ్మోహన్ రాయలు, బాలగంగాధర్ తిలక్ వీళ్ళంతా మనకు ఎంతో కృషి చేసిన వాళ్ళు, వాళ్ళని మర్చిపోలేము. ఇవాళ ఆయన పేరు గుర్తు చేసి నాలుగు మాటలు చెప్పమన్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అలాంటి మా అటువంటి మహనీయుల్ని మనం గుర్తు చేసుకోవాలి, వాళ్ళ ఆదర్శాలని మనం ఆచరించాలి, వాళ్ళు చెప్పిన బాటలో నడవాలి. అది మనం వాళ్ళకి గౌరవించినట్టు. అంతేగాని ఫోటో పెట్టి పెద్ద పూలమాల వేసేస్తే గౌరవించినట్టు కాదు. వాళ్ళ ఆచరణలు ఏంటి, వాళ్ళ ఆశయాలు ఏమిటి, అది తెలుసుకొని మనం ఆచరిస్తే బాలగంగాధర్ తిలక్ జోహార్లు చెప్పినట్టే మనం, ఆయన సంస్కర స్మరించుకున్నట్టే మనం. అది అబ్బాయి.